పూర్వం ఒక ఊళ్ళో దేవశర్మ అనే సన్యాసి ఉండేవాడు. అతడికి ధనాశ మెండుగా ఉండేది. అయినా కాంక్ష లేని వానివలె నటిస్తూ ఊరూరా తిరుగుతూ ప్రజలకు వేదాంతాన్ని బోధించేవాడు. భక్తులు ఇచ్చిన విత్తాన్ని అయిష్టంగానే చూస్తూ ప్రజల ప్రీతి కొరకు అన్నట్లు స్వీకరిస్తూ ఒక బొంతలో దాచి పెట్టేవాడు. దాన్ని ఎప్పుడూ అతని భుజంపై ధరించి తిరుగుతూ ఉండేవాడు. ఆషాఢభూతి అనే మాయావి దేవశర్మ ధనాన్ని అపహరించాలనుకున్నాడు. ఒకరోజు సన్యాసి వద్దకు వెళ్ళాడు. అతని బోధనలు అయ్యేంతవరకు విసనకర్రతో విసురుతూ నిలబడ్డాడు. సన్యాసి, నీ గుణములను మెచ్చితి, వెళ్ళిరా అనగానే ఆషాఢభూతి కొంతదూరం వెనక్కి నడిచి వెళ్ళి పూచికపుల్లను పారేసి అక్కడే కొంతసేపు తర్వాత వచ్చాడు. వీడికి ధనకాంక్ష విశ్వాసపాత్రుడు అని తలచి తన ధనపు బొంతను అతనికిచ్చి మోసుకురమ్మన్నాడు. దారిలో నడిచి వెళ్తుండగా ఒక చెరువు కనిపించి సన్యాసి స్నానం చేసి జపం చేయాలనుకున్నాడు. గట్టుపైన శిష్యుని ఉండమని చెప్పి చెరువులోకి దిగాడు. ఆవలి గట్టున రెండు పొట్టేళ్లు పోట్లాడుకుంటున్నాయి. తలలు పగిలి రక్తం కారుతుంది. పొట్టేళ్లు వెనక్కి వెళ్ళినప్పుడు ఒక జంబుకం రక్తాన్ని మాంసఖండం అనుకుని వచ్చి తినసాగింది. పొట్టేళ్లు పరుగెత్తుకు వచ్చి ఢీకొట్టగానే వాటి మధ్య నలిగి చనిపోయింది. ఇదంతా చూసిన సన్యాసి ఆహా, లోభము ఎంత చెడ్డది! నక్క మరణానికి ఆ లోభమే కారణమయింది గదా అనుకుని స్నానం చేశాడు. గట్టుపైకి వచ్చి చూడగా ఆషాఢభూతి కనిపించలేదు. అతడు సన్యాసి సన్యాసి ఇచ్చిన బొంతతో పారిపోయాడు. శిష్యుడిని పలుమార్లు ఆషాఢభూతి అంటూ ఎలుగెత్తి పిలిచాడు. కానీ అతడు రాలేదు. అతడు తన ధనాన్ని కూడబెట్టుకోవడమే తనకి దుఃఖాన్ని కలిగించిందని చింతిస్తూ సన్యాసి వెళ్ళిపోయాడు.